ఈ బ్లౌజ్కి అయితే హ్యాండ్కి చూసారా, ఫుల్ హెవీ వర్క్ వచ్చింది. జస్ట్ రౌండ్ నెక్ పెట్టేశాను. saree అయితే ఇదండి. నేనైతే సిల్వర్ కలర్ పైపింగ్ చేశాను. నార్మల్ పాదంతో ఇంత సన్నగా అయితే చేసుకోవచ్చు. ఈ కస్టమర్కి అయితే హ్యాండ్ ఎంత క్లాత్ ఉన్నా కూడా పెట్టేయమంటారు, చాలా పొడవు వేసుకుంటారు. నేనైతే ఫోర్టీన్ ఇంచెస్ వరకు పెట్టాను. కింద ఇలా కట్ వర్క్ వచ్చింది. ఫ్రంట్ చూడండి, direct princess cutting, round neck పెట్టేశాను. మిడిల్ అయితే ఇలా డాట్ ఇచ్చాను. హుక్స్ పట్టి కాజాపట్టి మధ్య కూడా గ్యాప్ రాలేదు చూసారు కదా. ఇది బాగా చిన్న సైజ్ బ్లౌజ్ అండి. నడుము వచ్చేసి ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ అలా ఉంటుంది. చెస్ట్ వచ్చి థర్టీ టూ అలా ఉంటుంది. చూసారు కదా, ఫ్లవర్కి మ్యాచ్ అయిందని చెప్పి ఈ బ్లౌజ్ పీస్ కూడా నా దగ్గరే తీసుకుని సేమ్ ఇదే విధంగా స్టిచ్ చేయమన్నారు, హ్యాండ్స్ పొడవుగా పెట్టించుకొని. అయితే దీని కటింగ్ అయితే నేను షూట్ చేయలేదు. శివరాత్రికి కావాలి అని చెప్పి అప్పటికప్పుడు అయితే ఫోన్ చేశారు, అందుకోసం అయితే షూట్ చేయలేకపోయాను. కానీ సేమ్ మెజర్మెంట్స్తో మన ఛానల్లో ఆల్రెడీ వీడియో ఉంది, కింద లింక్ ఇస్తాను, చెక్ చేయండి. చూసారు కదా, చంక దగ్గర కూడా ప్లస్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. అలానే మనకి సైడ్ జాయింట్ కూడా మొత్తం ఇలా లోడింగ్ పద్ధతిలో చేసాము అంటే ఎలాంటి రఫ్ క్లాత్ అయినా గుచ్చుకోదు. మీకు ఈ బ్లౌజెస్ ఎలా అనిపించింది కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి.